Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా నెల్లూరు జిల్లా బోగోలు మండలంలోని నాగులవరం PACS పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం చెంచులక్ష్మీపురం గ్రామంలో సోమవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన నాగులవరం PACS ప్రెసిడెంట్గా చిలకపాటి వెంకటేశ్వర్లు, డైరెక్టర్లుగా లక్కాకుల మాధవరావు, వాయిల సుధా ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో భారీగా పాల్గొన్న రైతులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రతి రైతులకు అండగా ఉంటానని, బోగోలు మండలానికి పూర్వ వైభవం తీసుకొని వస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి.
వాయిల సుధార నేను అను నేను నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహకార భర్త సంఘం డైరెక్టర్గా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను నా విధిని నమ్మకంగా వివరిస్తానని దైవ సాక్షిగా మనసు సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అను నేను నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహార పరపతి సంఘం డైరెక్ట్గా నియమించబడినందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను నా విధిని నమ్మకంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దయచేసి శాలువా వేసిన వాళ్ళు వెనక్కి రండి. దయచేసి వేయాల్సిన వాళ్ళు చాలా.
సాయం వ్యవసాయంలోనే ఉంది సాయం, ఆ పేరే సాయం. అంటే వ్యవసాయదారుడు అంటే పెట్టేవాడే కానీ కొట్టేవాడు కాదు. వ్యవసాయదారుడు వ్యవ అంటే వ్యయం, ఖర్చు పెడతాడు, శ్రమను ఖర్చు పెడతాడు, చెమటోడుస్తాడు, కానీ సాయం చేస్తాడు. అందుకనే మన పూర్వీకులు దాని పేరు వ్యవసాయం అన్నారు. అటువంటి గొప్ప వృత్తి వ్యవసాయ వృత్తి. ఎంతమంది వేల కోటీశ్వరులున్నా తినేది మనం పండించిన పంటే. బంగారం తినడు, ఇంకేమి తినడు, మనం పండించిన పంటే తింటాడు. ఈ దేశానికి, ఈ ప్రపంచానికి దానం చేసే జాతి అంటూ ఏదన్నా ఉందంటే వ్యవసాయ జాతి, మన వ్యవసాయులు. అటువంటి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళం మనం. గతాన్ని మర్చిపోయినా, జన్మభూమిని మర్చిపోయినా, కన్న తల్లులను మర్చిపోయినా ఇంక దాని మనిషి జీవితానికి అర్థం లేదు అనేది నా నానుడి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఆఖరికి నాలుగు అడుగులు ఆరు అడుగుల నేల, లేదంటే ఇంకొక రకం. కాబట్టి ఈ భూమిలోనే పుట్టాం, ఈ భూమి మీదే పెడుతున్నాం, ఆఖరికి ఈ భూమిలోనే కలిసిపోతున్నాం మన జీవితాలు. కాబట్టి భూమిని నమ్ముకున్నవాడు, తల్లిని నమ్ముకున్నవాడు చెడిపోయినాడు లేడు. అందుకని వ్యవసాయదారుడు అనేవాడు ఎప్పుడు కష్టాన్ని నమ్ముకుంటాడు, ఆ కష్టాల్లోనే కొట్టుకుంటాడు, ఆ కష్టం నుంచే ఎన్నో కొన్ని కోట్ల మందికి సాయం చేస్తూనే ఉంటాడు. అటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒక సంఘం ఉండాలి. అందుకనే ఈరోజు నా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, అక్కడ కూడా మళ్ళీ సహకారమే ఉంది. ఎప్పుడు వ్యవసాయం అనేది సహకారంతో ముడిపడి ఉంటుంది. వ్యవసాయదారుడు అనేవాడు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటాడు, దాని సహకారం అందిస్తూనే ఉంటాడు, అందించి పంట పండిస్తూ ఉంటాడు. అటువంటి వ్యవసాయ సహకార సంఘానికి ఈరోజు నా మిత్రుడు చిలకపాటి వెంకటేశ్వర్లు గారు, మాధవరావు గారు, అదేవిధంగా సుధాకర్ గారు ముగ్గురు కూడా ఈరోజు నామినేట్ కాబట్టం వారి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వెంకటేశ్వర్లకి చేయాలనే తపనుంది. మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన వ్యక్తులు ఎప్పుడు కూడా నిరంతరం కూడా బోగోలుకి రావటం జరుగుతుంది. నిరంతరం బోగోల్లోనే ఉంటుంటాడు వెంకటే వెంకటేశ్వర్లు. కాబట్టి బోగోల్లోనే ఉన్నటువంటి వ్యక్తికి ఇస్తే అందరికీ కూడా అనుసంధానంగా ఈరోజు ఉంటాడనే ఆలోచనతో వెంకటేశ్వర్లకి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. రైల్వే ట్రాక్కి పర్యటన వైపున ఈరోజు వ్యవసాయ రంగం అంతా నడుస్తుంది. ఆ ప్రాంతాలకు చెందినటువంటి వ్యక్తులకు ఒకరికి ఇవ్వాలనే ఉద్దేశంతో మాధవరావుకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవేకి తూర్పు వైపున కూడా అటు కలిగిరి అల్లూరు చెరువు కావచ్చు, రామన్న చెరువు కావచ్చు, లేదంటే సోమశిల వాటర్తో ఆ ప్రాంతం అంతా ఉంది కాబట్టి సుధాకర్కి ఇవ్వటం జరిగింది. ఈ వాటన్నిటినీ కూడా అనుసంధానం చేసుకుంటూ ఇలా ముగ్గురికి కూడా ఈ మూడు పదవులు ఇచ్చే ముందు అన్నీ ఆలోచించి రేపటి జరగబోయే ఎన్నికల్లో కూడా మళ్ళా పోటీ చేయాల్సిన అవసరం ఉంది, అన్నీ అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ముగ్గురు నియమించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో ఈ సంబంధించినటువంటి పెస్టిసైడ్, ఒరిజినల్ పెస్టిసైడ్కి మీ సొసైటీలో అమ్మకానికి స్టార్ట్ చేస్తే తక్కువ రేటుకి వస్తాయి, డిస్కౌంట్ వస్తుంది, డైరెక్ట్గా కంపెనీ నుంచి మీకు లైసెన్సులు కూడా మేము ఇప్పిస్తాం. సొసైటీ ద్వారా ఓన్లీ పిండి కట్టల కంటే కూడా ప్రధానమైనటువంటి సమస్య మనం వాడేటువంటి పిచికారీ చేసేటువంటి పెస్టిసైడ్ ఎక్కువ డూప్లికేట్స్ ఉంటున్నాయి కాబట్టి గ్రోమోర్ కంపెనీ నుంచి కావచ్చు, ఇతర కంపెనీల నుంచి కావచ్చు, మంచి కంపెనీ నుంచి పెస్టిసైడ్ కానీ ఇక్కడి నుంచి కానీ అందించగలిగితే మీకు రైతాంగానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు బ్లాక్ మార్కెట్లో ఈరోజు యూరియా దాదాపు వ్యాపారస్తులేమో మూడు వందల ఎనభై రూపాయలు మాకు చేతి పడుతుంది అంటున్నారు. కానీ ప్రభుత్వం రెండు వందల డెబ్బై రూపాయలకి ఈరోజు ఫిక్స్ చేసి అట్లీస్ట్ మూడు వందల రూపాయల లెక్కన రైతాంగానికి అందించమంటే ఈరోజు రైతుల్లో కూడా ఆలోచన పెరగాలి. నత్రజని ఆటోమేటిక్గా ఎండలు ఎండలకి వర్షానికి ఈరోజు నత్రజని పెరిగిపోతుంటే పక్కవాడి చేను పచ్చగా ఉంది కాబట్టి మనం వేయాలని పోటీలు పడి యూరియా వేసి ఈరోజు మన పంటలను కూడా నాశనం చేసుకుంటున్నాం. మీరు కూడా ఈరోజు వ్యవసాయ పరపతి సంఘాల్లో కావచ్చు, లేదంటే ఆర్బీకేలో కావచ్చు, కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్లో కావచ్చు, అన్ని దిక్కుల సాయిల్ టెస్టింగ్లు ఉన్నాయి, వాటర్ టెస్టింగ్ ఉంది. భూమిని దున్ని నాటే ముందు ఒక్కసారి మీ సాయిల్ టెస్ట్ చేసుకుంటే, ఒక్కసారి వాళ్ళ యొక్క ఆలోచనలు మీరు తీసుకోగలిగితే తప్పకుండా మన ఖర్చు కూడా తగ్గడానికి అవకాశం ఉంది. అన్నెసరీగా ఈరోజు యూరియాని విపరీతంగా వాడుతున్నందువల్ల ప్రభుత్వ రికార్డుల ప్రకారం ఈరోజు సాగుబడి చేసే భూమి ఎంత, దాంట్లో వాడాల్సిన యూరియా ఎంత అనే క్యాలిక్యులేషన్ ప్రకారం ఈరోజు ఒక్క బస్తా రేటు మనకున్నటువంటి ఆంధ్ర భారతదేశానికి అందించేటువంటి రేటు రెండు వందల రెండు వేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు భరించి మనకి మూడు వందల రూపాయలకి అమ్మటానికి ఈరోజు ఇస్తున్నారు. ఒక్క రైతు కోసం, ఒక్క బస్తా కోసం పదిహేడు వందల రూపాయలు ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు భరిస్తున్నాయంటే దేనికోసం అంటే రైతుల కోసం. ఈరోజు ఆ సబ్సిడీలు భరించి దిగుబడి చేసుకుని ఈరోజు యూరియాని మనకు అందిస్తున్నారు. వీటిని వాడటంలో కూడా మనం కూడా అంటే వాళ్ళ లెక్క ప్రకారం మామిడి చెట్లకు లేదు, లేదా జామాయిల చెట్లకు లేదు, లేదా ఇతర చెట్లకు లేదు, వాళ్ళు వ్యవసాయానికి అనుకుంటే మన అందరం కూడా ఈరోజు ఆఖరికి జామాయిలకు కూడా ఈరోజు యూరియా వేస్తున్నందువల్ల రికార్డులో యూసేజ్ చేసే యూరియాకి వాడాల్సినటువంటి యూరియాకి గ్యాప్ ఉన్నందువల్ల ఈరోజు యూరియాలో మా ఈరోజు డిమాండ్ పెరిగిపోయింది. దీనివల్ల బ్లాక్ మార్కెట్ పెరిగిపోయింది. ఈ సందర్భంగా రైతాంగానికి అందరూ కూడా మీకు తెలియజేస్తున్నా, ఎక్కడైనా డీలర్లు అనేవాళ్ళు మూడు వందల రూపాయలు దాటి నిన్నటి రోజున నెల్లూరు జిల్లాలో కూడా అందరిని విజిలెన్స్ని పంపించడం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు మానిటరింగ్ కూడా చేస్తున్నా, నేను కూడా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నా. నిన్న కూడా కావల్లో రెండు డిపోల మీద కూడా రైడ్ చేయడం కూడా జరిగింది. రేట్లు ఏమైనా ఎక్కువ అమ్ముతున్నారని. ఎందుకంటే నేను వ్యవసాయం నుంచి వచ్చా, వ్యవసాయ కుటుంబానికి వచ్చా, వ్యవసాయదారుల యొక్క బాధలు నాకు తెలుసు కాబట్టి మీరు అడిగినా అడగకపోయినా నిరంతరం కూడా నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఎప్పుడు కూడా ఎక్కడికక్కడ మానిటరింగ్ చేసుకుంటూనే ఉన్నా. ఈరోజు మీ ప్రాంతానికి సంబంధించినటువంటి నీళ్లు తెచ్చి మీ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటంలో కానీ, బోగోలుకి ఈ రోజున M M L P model multi modal logistic park అంటే ఈరోజు మనకు కోతపేట దూరంలో కృష్ణపట్నం పోర్ట్ ఉంది, రామాయపట్నం పోర్ట్ ఉంది, పక్కనే నేషనల్ హైవే ఉంది, దామారం దగ్గర రామాయ దామారం దగ్గర ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఇవన్నీ మనకు ఉన్నాయి కాబట్టి మన కా మన బోగోల్లో దాదాపు ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎకరాల ప్ర రైల్వే భూమి ఉంది కాబట్టి ఈ భూమిని మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్గా దీన్ని కానీ నామకరణం చేసి దీన్ని మార్పు కానీ చేయగలిగితే ఇక్కడ పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయి. అంటే కృష్ణపట్నం పోర్టులో బియ్యం ఎగుమతి చేయాలన్నా, గ్రానైట్ ఎగుమతి చేయాలన్నా, లేదంటే కృష్ణపట్నం పోర్టుకి ఇతర దేశాల నుంచి ఏదన్నా కంటైనర్లో వచ్చినా కంటైనర్ అక్కడ ఓపెన్ చేయకుండా ఆ కంటైనర్ లారీ ద్వారా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ దాన్ని బ్రేక్ చేసి పగలగొట్టి ఆ వస్తువులు గోడౌన్లో పెట్టుకుని ఎప్పుడు అవసరమైతే అప్పుడు మళ్ళీ ట్రైన్లో ఏ దేశ ఏ రాష్ట్రానికైనా పంపొచ్చు, లేదా నేషనల్ హైవే ద్వారా రోడ్డు మీద పంపొచ్చు. ఇటువంటి పథకం ఒక్క వైజాగ్లో మాత్రం ఉంటే రెండోది బోగోల్లో పెట్టమని నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మూడు సార్లు నివేదికలు ఇవ్వడం జరిగింది. మొన్నటి రోజున విపిఆర్ గారితో, మన పార్లమెంటు సభ్యుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో, మన మిత్రుడైనటువంటి బీద మస్తాన్ రావు గారితో కూడా నేను డిస్కస్ చేసి ఈ రోజున దీనికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫైల్ ఈరోజు ఢిల్లీకి పంపించాం. మొన్నటినే కూడా దానికి సంబంధించినటువంటి రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా వచ్చి ఇక్కడ ఫీజిబిలిటీని కూడా తీసుకోపోయారు. రేపటి రోజున బీపీసీఎల్ ఇండస్ట్రీ వస్తుంది, ఇండోసోల్ ఫ్యాక్టరీ వస్తుంది, రామాయపట్నం పోర్టు ఓపెన్ కాబోతుంది. వీటిల్లో ఇతర దేశాలకు ఎగుమతి చేసే వస్తువులు కావచ్చు, ఇతర దేశాల నుంచి వచ్చే వస్తువులు కావచ్చు, ఇంకా పోర్టుల్లో దిగుబడి చేసుకున్నప్పుడు అక్కడ వాటిని ప్యాక్ చేయకుండా ప్యాకింగ్ అంతా కూడా బోగోల్లో పెడితే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఉపాధి వస్తుంది. అక్కడ ఇక్కడైతే రెంట్ తక్కువ, అక్కడైతే పోర్టులో సరుకుని షిప్ వచ్చేదాకా ఇక్కడ దాచిపెట్టుకోవాలి. విత్ ఇన్ the టైంలో షిప్లో లోడ్ చేయాలి. లోడ్ చేసేంతవరకు డెమరేజ్ పడుద్ది కాబట్టి ఇక్కడ పెట్టుకోండి. ఎప్పుడు షిప్ వస్తే అన్నీ ఎత్తుకొని పోయి ఒక్కసారిగా లోడ్ చేసే సిస్టమ్, షిప్ రాగానే తీసుకొచ్చి అన్నీ ఇక్కడ డంప్ చేసుకునే సిస్టాన్ని పెడితే ఇది దేశంలో చాలా దిక్కలు ఉంది. దాన్ని మళ్ళా నేను కలెక్టర్ గారు ఇద్దరు కూడా దీని మీద చాలా కసరత్తు చేశాం. ఈ సందర్భంగా మనం కలెక్టర్ గారిని కూడా నిజంగా ప్రత్యేకంగా అభినందించాలి. ఆయన కూడా ఈరోజు దాని విషయంలో చాలా గట్టిగా సపోర్ట్ చేశాడు కాబట్టి నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామి దయ వల్ల బోగోలుకి మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కు తప్పకుండా వచ్చి తీరుతుంది. అది సంవత్సరం పట్టుద్దా, రెండు సంవత్సరాలు పట్టుద్దా నాకు తెలియదు, కానీ కానీ నేను ఎమ్మెల్యేగా నా జీవితంలో ఏదో ఒక రోజు బోగోలుని మళ్ళా పూర్వవైభవం తెచ్చడానికి మటుకు జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రైల్వే ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ రైల్వే ఎంప్లాయీస్ ఎక్కువగా కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ అకాడమిక్ పరంగా, వాళ్ళ బిడ్డల చదువుల పరంగా, రెండోది వాళ్ళ వాళ్ళకి ఆరోగ్య పరంగా ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీస్, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ లేనందువల్లే క్రమేపీ కాలక్రమేణా కాలక్రమేణా వాళ్ళందరూ కూడా దీన్ని మార్చడానికి జరిగింది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించిన పిల్లలు చదువుకోవడానికి కోసం కావచ్చు, ఖాళీలుంటే మన బిడ్డలు చదువుకోవడానికి కావచ్చు, ఈ రోజున కేంద్రీయానికి సంబంధించినటువంటి కేంద్ర విద్యాలయాన్ని బోగోల్లో పెట్టేదానికి మొన్ననే ఎంఐ గారు గారు కూడా ల్యాండ్ ఫీజిబిలిటీ కూడా తీసుకోవడం జరిగింది. నేను విపిఆర్ గారు కూడా లెటర్ ఇవ్వడం కూడా జరిగింది, ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది. తొందరలోనే బోగోల్లో అందరూ కూడా అనేది కావల్లో పెట్టొచ్చు కదా అని నన్ను అందరూ కూడా కావలి వాళ్ళు అడుగుతున్నా. ఎందుకంటే బ్యాంక్ ఎంప్లాయీస్ పిల్లలు, పోస్టల్ డిపార్ట్మెంట్ పిల్లలు, రైల్వే ఎంప్లాయీస్ పిల్లలు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పిల్లలు, రేపు బీపీసీఎల్ కంపెనీ వస్తే దాదాపు నలభై తొంభై వేల మంది నుంచి వాళ్ళ పిల్లలు ఇంతమంది ఆడ కావల్లో ఉండిపోతున్నారు. కాబట్టి కావల్లో పెట్టొచ్చు అంటే కాదు, బోగోల్ని పూర్వ వైభవానికి తేవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే పాలకుల నిర్లక్ష్యానికి బలి బోగోల్ని అందరూ కూడా పట్టించుకోలేదు, ఓట్ బ్యాంకుగానే వాడుకున్నారు తప్ప ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు. కాబట్టి వాళ్ళకి చెయ్యాలని నేను మీ ఊర్లో పెట్టడం కూడా జరుగుతుంది, అది కూడా నెరవేరబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కోవూరుపల్లిలో ప్రాథమిక ప్రాథమిక హెల్త్ సెంటర్ ఉంది, పిహెచ్సి ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి దాని కనెక్టివిటీ సక్రమంగా లేదు. తిప్పలో దిగాలి, కోవూరుపల్లిలో దిగాలి, ఎక్కడి నుంచో. అందుకనే మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన ప్రాంతానికి చెందినటువంటి బొత్సు కృష్ణకుమార్ గారు ఆ సంబంధించిన పిహెచ్సి బోగోల్లో కానీ కడితే ఆ బిల్డింగ్ అయ్యే ఖర్చు మొత్తాన్ని నేనే పెట్టుకుంటానని చెప్పి ఆయన నాకు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ని తీసుకుపోయి నేను ముఖ్యమంత్రికి ఇచ్చాను. ముఖ్యమంత్రి గారు కలెక్టర్గా పంపించాడు. ఈరోజు కలెక్టర్ గారు నేను కూర్చొని ఎంఆర్ఓ శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నాడు. నేను వచ్చిన తర్వాత ఎంఆర్ఓ వచ్చిన తర్వాత దానికి సంబంధించి అర ఎకరా భూమిని కూడా ఈ రోజున ఎంఆర్ఓ ఆఫీస్ వెనక వైపున అర ఎకరా భూమిని కూడా ఈరోజు కేటాయిస్తూ అలాట్ చేస్తూ హ్యాండ్ ఓవర్ కూడా చేయటం జరిగింది. రేపు కృష్ణకుమార్ గారు ఫిబ్రవరిలో రాగానే దాన్ని కూడా శంకుస్థాపన చేసి ఈ మండలంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అది ఒక పెద్ద హాస్పిటల్గా రూపాంతరం చెందే విధంగా ఈరోజు మేము నాంది పలికాం. ఎక్కడ కూడా నిరుపయోగం కాకుండా ప్రజలు ఏ టైంలో వచ్చినా సౌకర్యంగా ఉండేటట్టుగా ఈరోజు హాస్పిటల్ కూడా ఈరోజు అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.